హలో అన్న, మీ పేరు?
మొహమ్మద్ అథర్ అలీ.
ఓకే అన్న. ఇప్పుడు తెలంగాణలో congress పరిపాలన ఎలా ఉంది? revanth reddy గారి నాయకత్వం ఎలా ఉంది?
మంచిగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా చేస్తున్నాం.
మంచిగా ఉందా?
ఏ మాటకి చెప్తే ఆ మాటకి ఉంటున్నాం. అది ఇంకా 9 to 110 days తర్వాత చెప్తామని ఇస్తామన్నాడు, మొత్తం ఇచ్చిస్తామన్నాడు. ఏమేమి ఆయన మేనిఫెస్టోలో ఉంది అవి ఇచ్చిస్తామన్నాడు అన్న.
అంటే 6 గ్యారంటీలు అన్నారు, 6 గ్యారంటీస్, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారని నమ్మకం ఉంది ఆయన?
నమ్మకం ఉంది మాకు, 100% నమ్మకం ఉంది మాకు.
గతంలో ముఖ్యమంత్రికి ఈ ముఖ్యమంత్రికి తేడా ఏమంటే ఏం చెప్తారు?
ఆ ముఖ్యమంత్రి కూడా మంచిగా ఉంది, ఈయన ఇంకా మంచిగా ఉంది. అందరికీ చూస్తున్నాం, అందరికీ ఏమేమి ఇంకా వాచ్ చేస్తున్నానా, ఇంకా ఎట్లా ఎట్లా చేస్తున్నావు, ఏమేమి పరిస్థితి ఉంది అది చూస్తున్నా అన్న.
అంటే గతంలో చూసుకుంటే kcr గారు 7-8 ల్యాక్స్ అప్పు చేసి వెళ్ళారు అంటున్నారు.
ఆ మాట మేము ఎట్లా చేస్తాం సార్, మేము ఎట్లా చెప్తారు మాకు?
ఇప్పుడు revanth reddy గారు ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు కదా, కరెక్ట్ అంటారు అది?
అది కరెక్టే. నా అస్సలు ఏం డబ్బులు లేదు, గరీబ్ వాళ్ళకి మంచి చేసిన, గరీబ్ వాళ్ళకి ఉండే వాళ్ళకి అంటే ఉండే వాళ్ళవి పోతున్నావు, గరీబ్ వాళ్ళే పోతున్నావు, ఉండే వాళ్ళే ఇంకా ఎక్కువ పోతున్నారు, గరీబ్ వాళ్ళే రోజు పోవు కదా అన్న.
అంటే revanth reddy గారు 5 ఏళ్ళు కొనసాగిస్తారా ముఖ్యమంత్రికి? ఏమైనా మధ్యలో ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అన్న సారీ, ఏంటి?
revanth reddy గారు 5 years ప్రభుత్వాన్ని కొనసాగిస్తారా? మధ్యలో ఏమన్నా వాళ్ళ ప్రభుత్వం కూలిపోయి మళ్ళీ టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
అవకాశం అయితే ఏం లేదు, అయినా చేస్తే అవకాశం ఉండవు, చేయకపోతే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ తర్వాత చెప్పచ్చు ఏమని.
ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి ఎలాగో, ఎంపీ ఎలక్షన్లో ఎవరు ఎక్కువ సీట్లు గెలిచే అవకాశం ఉంది, congress ఎవరు?
టీఆర్ఎస్ మాకు నమ్మకం ఉంది. టీఆర్ఎస్లో ఇప్పుడు మన నల్గొండలో 150 lakhs public వచ్చింది ఊర్లో, మంచిగా. అలాగే నా kcr కూడా నమ్మకం ఉంది, అందుకే పబ్లిక్ వచ్చింది కదా. ఏమి తేడా వచ్చింది దానికోసమన ఊర్లో రాలే, సిటీలో వచ్చింది.
అంటే అదే ఊర్లలో ఎందుకు టీఆర్ఎస్ రాలేదు, ఎందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం కూలిపోయింది అనుకోవచ్చు? ఊర్లలో రాకపోవడానికి కారణం ఏంటి?
నేను అనుకుంటా సార్, ఊర్లో ఎమ్మెల్యేస్ పని మంచిగా చేయలే. బోధన్లా, నల్గొండలో, అక్కడక్కడ బార్డర్స్లో మంచిగా పని చేయలే, అందుకోసం ఇట్లా తేడా వచ్చింది.
సరే, ఎంపీ ఎలక్షన్స్ తర్వాత revanth reddy గారు అంటే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు టచ్లో ఉన్నారు, congress ఎమ్మెల్యేలు అంటున్నారు. వాళ్ళందరూ మళ్ళీ ఏమైనా బీఆర్ఎస్లోకి వెళ్ళే అవకాశం ఉందా congress ఎమ్మెల్యేలు ఎంపీ ఎలక్షన్స్ తర్వాత?
ఇప్పుడైతే ఏం లేదు అన్న, అట్లా ఏం లేదు. టీఆర్ఎస్లోనే ఉంటుంది, congress కాంగ్రెస్లో ఉంటుంది.
revanth reddy గారు రాగానే ఆ ఫెన్సింగ్ ప్రగతి భవన్ అయితేమి అవన్నీ ఫెన్సింగ్లన్నీ తీసేసి ప్రజలందరికీ లోపలికి వెళ్ళే అవకాశం ఇచ్చారు. గతంలో చూసుకుంటే టీఆర్ఎస్ kcr పరిపాలనలో అలా ఏం చేయలేదు.
చేయాలి.
మీకు ఎలా అనిపిస్తుంది మరి ఇప్పుడు?
అది ఒకటి మంచి, అది ఫస్ట్ అన్న చేసిన పని, అది మంచిది. ఫస్ట్ మంచి పని చేసినది, ఫస్ట్ పని చేసినది మంచిది అన్న. ఫస్ట్ అవి మంచి పని చేసిన ఇక పబ్లిక్కి లాభం ఉంది. ఎక్కడైనా పోతే గవర్నమెంట్ ఆఫీస్లో పోతే మేము ప్రజా దర్బార్కి పోయిన తర్వాత మళ్ళీ అయినా మేము కాగితం మా మొత్తం కంప్లైంట్ ఇచ్చిన తర్వాత, మా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ పోతే మాకు ఫోన్ కూడా చేస్తున్నాం, మీరు పోచిన కదా అక్కడ కొద్దిగా రండి, మీ ఏం ప్రాబ్లం ఉంది అది కార్యకర్త పని చేస్తున్నది, గవర్నమెంట్ పీపుల్ చేస్తున్న పని అది.
ఓవరాల్గా అయితే congress గవర్నమెంట్ బాగుందంటావు.
బాగుంది, బాగుంది, బాగుంది చేస్తుంది. అన్న ఏం చెప్పినా ఆ మాటకి ఉంటుంది అన్న, రవి అన్న.
revanth reddy ఓకే, thanks అన్న.
Thank you.
Hi friends, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.